అండ్ మొన్న స్టేజ్ పైన కూడా చూసాము, అన్మ్యాచబుల్ ఎనర్జీ. అఫ్ కోర్స్ అంటే ఒక గేరప్ అయిపోయారు, ఒక ఎమోషనల్ బ్రేక్ డౌన్ స్టేజ్కి వచ్చేసారు అని చెప్పేసి కనిపిస్తూనే ఉంది. కళ్ళంతా ఫుల్ రెడ్ అయిపోయి వాటరీ వాటరీగా ఉండి ఆ ఎమోషన్ని క్యారీ చేస్తూనే మాట్లాడడంతో జనాలందరూ కూడా మన నందునే కదా అన్న ఒక థాట్ వాళ్ళలోకి వెళ్ళిపోయింది.
Thank you,
ఆబ్వియస్లీ మీ అందరికీ అంటే మీరు కానీ, నవదీప్ గారు కానీ, సందీప్ కిషన్ గారు కానీ, వీళ్ళందరికీ కూడా బ్యాక్గ్రౌండ్ లేకోకుండా ఇట్లా వచ్చారు అని చెప్పేసి ఆ థాట్ ఉంది. ఆల్సో మీరు ఇంత ఎమోషనల్గా మాట్లాడేసరికి మన అబ్బాయిని మనకి అంటే అన్యాయం చేస్తున్నామా అన్న ఫీలింగ్ వచ్చింది తెలుగు వాళ్ళందరిలో.
thank you. అయ్యో, ఓ, I'm glad అండి. ప్రేక్షకులు అందరూ నా ఎమోషన్ని అర్థం చేసుకున్నారు. నా ఎమోషన్ని వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు. నేను చూస్తున్నాను. నేను ఏదైతే ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మాట్లాడానో అది మిలియన్స్ ఆఫ్ వ్యూస్ దానికి ఉన్నాయి. నా అదృష్టం ప్రేక్షకులు దాన్ని అర్థం చేసుకున్నారు. So I can only be thankful.
It reached. Yeah.
నా ఎమోషన్ అర్థమైంది. I can just be thankful about it. చాలామంది నాకు చెప్పడం జరిగింది, నువ్వు అలా బాధపడుతుంటే మాకు కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి. నన్ను మీ ఇంట్లో మనిషిగా నన్ను సొంతం చేసుకున్నందుకు I can only be thankful. నేను నా సాయశక్తులా నేను ఏం చేయగలుగుతానో, ఏం తిరిగి వెనక్కి ఇవ్వగలుగుతానో అది ఖచ్చితంగా చేసే తీరుతాను. ఫర్ now అయితే నేను ఒక మంచి సినిమా ఇవ్వాలి. నన్ను చాలా ఓన్ చేసుకొని నా సినిమాకి ఇంత హైప్ తెచ్చి ఇంత ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి అందరూ ఓన్ చేసుకున్నారు. ఖచ్చితంగా థియేటర్కి వస్తామని చెప్పి మెసేజెస్ వస్తున్నాయి, చాలా మెసేజ్లు. ఇండస్ట్రీ నుంచి విపరీతమైనటువంటి సపోర్ట్, దిగ్గజాలు అందరూ ఫోన్లు చేస్తున్నారు. సుకుమార్ సార్ కాల్ చేశారు, సాగర్ చంద్ర గారు, వాల్తేర్ వీరయ్య, బాబీ గారు, కోనా వెంకట్ గారు, సాయి రాజేష్ గారు, జాతిరత్నాలు అనుదీప్ గారు, చంద్రబోస్ గారు లిరిసిస్ట్, బండ్ల గణేష్ అన్న, వీళ్ళందరూ దగ్గరగా తీసుకుని మేమున్నాం నీకోసం, వంశీనందిపాటి గారు, వీళ్ళందరూ చాలా హార్ట్ఫుల్గా ప్రే చేస్తున్నారు నా కోసం అని చెప్పి నుంచుంటాం అంటున్నారు. So I can only be thankful.